నమస్తే, welcome to APTS Telugu news. Prakasam జిల్లా కనిగిరి ప్రజా సమస్యలు పరిష్కరించాలని కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్న మహిళా ఉపాధ్యక్షురాలు శ్రీమతి కదిరి భవాని కనిగిరి నియోజకవర్గం టకారపాలెం మంగళ్యానం పూరి గుడిసెలకు 5,000 రూపాయల నుండి 10,000 రూపాయల వరకు కరెంటు బిల్లులు వేయడం సరైనది కాదని ప్రభుత్వం దీనిపై చర్యలు తీసుకోవాలని, అలాగే స్థానిక కౌన్సిలర్ వారిని బాధ పట్టించుకోవడం చాలా బాధాకరమైన ఇప్పటికైనా వారికి సరైన వసతులు కల్పించాలని చైర్మన్ గారు వెంటనే స్పందించాలని, వారి బాధలు పరిష్కరించాలని కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్న మహిళా ఉపాధ్యక్షురాలు శ్రీమతి కదిరి భవాని.
నీళ్ళు లేవు, ఏమీ లేవు అసలు.
అది కూడా చెప్పండి మీకు ఇదేం
మీరు చెప్పండి అమ్మా.
చెప్పండి.
నీళ్లు రావటం లేదు, ఏమి రావటం లేదు. ట్యాంకర్లు వచ్చే ట్యాంకర్లు కూడా పనిచేయటం లేదు మాకు.
ట్యాంకర్లు వచ్చేది నీళ్ళు వారానికి ఒకసారి ఇక్కడికి నీళ్ళు వచ్చేది. ట్యాంకర్లు వస్తున్నాయి, నీళ్ళు వదులుతున్నాను, మీరు ఎందుకు ట్యాంకర్లు వచ్చిన ట్యాంకర్లు అందరూ పంపించేస్తున్నాడు కానీ నీళ్ళు వాడికి ఇష్టమైన వాళ్ళు చేసుకుంటున్నాడు. అయితే వాళ్ళు ఫోన్లు చేసేసి తాపుతున్నాడు. మాకేమో నీళ్ళు కాకుండా నీళ్ళకి అల్లాడిచ్చి చంపుతున్నారు.
మా కరెంటు బిల్లులతోటే మాకు ఎక్కువ బాధ. బిల్లులు ఎక్కువ వేస్తారు మా గుడిసెలైనా కూడా.
ఇళ్ళ పన్నులు కరెంటు బిల్లులు ఎక్కువ వస్తున్నాయి.
అసలు
అసలు మేము ఎరుకులం అయితే మమ్మల్ని పాముల కింద వేసి మాకు ఏది రాకుండా చేస్తున్నారు.
ఈ వార్డే పట్టించుకోవట్లేదు. అసలు ఈ వార్డు పట్టించుకుంటే వాళ్ళే లేరు అసలుకి.
మా తాతలు ముత్తాతలు ఎరుకులోళ్ళే,
అసలు ఓట్లకైతే మా దగ్గరికి వస్తారు కానీ మాకు ఏది
ఈ చివరిని నాలుగు ఇళ్ళు పట్టించుకుంటే వాళ్ళే లేరు అసలు మమ్మల్ని.
అందరూ చచ్చిపోయారే.
పట్టించుకోవట్లేదు అసలు.
ఓట్లు మాత్రం వచ్చి మాకేయండి మాకేయండి మాత్రం అడుగుతున్నారు కానీ నీళ్ళు పట్టించుకోవట్లే,
తాతలు ముత్తాతలు ఎరుకులోళ్ళే, అందరూ చచ్చిపోయారే.
అసలు ఈ వార్డే పట్టించుకోలేదు.
కరెంటు పట్టించుకోవట్లే.
ఈ వార్డుకి ఎవరో కూడా తెలియదు అసలుగా.
కౌన్సిలర్ కూడా ఎవరో తెలియదండి.
మేము పావులు పట్టుకుంటాం కూడా పావులు అంటున్నారు.
అంటే తాగు తగిలితే పాము తాగు తగినా పాము
ఇదేందో మాకు అర్థం కాదు
ఇది
అంట.
ఎరకలో.
పరిస్థితి అండి. వైసీపీ నాయకులు వచ్చాక ఇది పరిస్థితి. నా తెలియక అడుగుతున్నాను. వాటరు ఇయ్యక, కరెంటు బిల్లు ఇయ్యక ఈ నిరుపేదలైన వాళ్ళు ఎక్కడికి పోతారో నాకు తెలియక అడుగుతున్నా. వైసీపీ ప్రభుత్వం వచ్చాక ఇంత దారుణంగా దోచుకుంటుందండి. నా తెలియక అడుగుతున్నా, ఇంత దారుణమా? దోచుకోవచ్చు నిరుపేదల మీద దోచుకోవడము, ఉన్నోడి దగ్గర దోచుకొని చేత కాక నిరుపేదల మీద నండి దోచుకోవడం నా తెలియక అడుగుతున్నా. నేను ఈ ప్రభుత్వం వచ్చినాక ఇలాంటి పూరి గుడిసెల మీద వేసి బాదుతున్నారంట కరెంటు బిల్లు. వీళ్ళు పాపం చాలా బాధపడుతున్నారు. ఓట్ల ముందుకు వచ్చినంత భరోసా ఇప్పుడు రాకపోవడం ఎంతవరకు కరెక్ట్ అని బాధాకరణం అని చెప్తున్నారు. కాబట్టి వెంటనే ఈ ప్రభుత్వము కనీసం మున్సిపాలిటీ చైర్మన్ కూడా పట్టించుకోవడం లేదంటండి. వీళ్ళ వాదన పోయి చెప్తాను. మొన్న ఈ మధ్య డీసెంట్ గా ఇలా చనిపోయారంట. చనిపోతే మట్టి ఖర్చులకు కూడా డబ్బులు ఇవ్వలేదంటండి.
మట్టి ఖర్చుకు కూడా డబ్బులు ఇవ్వాల.
ఇంత దారుణంగా ఉందండి. మున్సిపాలిటీ కమిషనర్ కూడా నా తెలియకడుతున్నాను, ఇంత దారుణంగా.